The true journalism Nijam news కి స్వాగతం. వైసీపీ అధినేత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్రను విశాఖలో విజయవంతం చేయాలని విశాఖ ఉత్తర వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు విజ్ఞప్తి చేశారు. పార్టీ కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. అశేష జనవాహిని మధ్య సాగుతున్న సీఎం జగన్ బస్సు యాత్ర ఆదివారం మధ్యాహ్నం వేపగుంటలో ప్రవేశించి గోపాలపట్నం బంకు, ఎన్ఏడి కంచరపాలెం, మెట్లు railway new colony, Dondaparthy Maharani parlour, Satyam junction, M V P colony, Madhurawada ప్రాంతాల మీదుగా శ్రీకాకుళం వెళుతుందన్నారు. బడుగుల ఆశాజీవి జగన్ విశాఖలో అందరికీ అభివాదం చేయనున్నారని, విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఆయనకు భారీగా స్వాగతం పలకనున్నామని, వేలాదిగా తరలివచ్చి ఈ యాత్రను విజయవంతం చేయాలని కేకే రాజు కోరారు. తన నామినేషన్ సందర్భంగా మద్దతు పలికిన విశాఖ ఉత్తరం ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. సంక్షేమం, అభివృద్ధిని ఒకే తాటిపైకి నడిపించిన సీఎం జగన్ ఈసారి కూడా ముఖ్యమంత్రిని చేద్దామని పిలుపునిచ్చారు. తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ కట్టుమూరి సతీష్, కార్పొరేటర్లు ఉషశ్రీ, కామేశ్వరి, హనూకు, రెయ్యి వెంకటరమణ, గోవిందు, బర్కత్ అలీ, వైసీపీ నేతలు చొక్కాకుల వెంకట్రావు, రవిరాజు తదితరులు పాల్గొన్నారు.
కూడా నేను అభ్యర్థిస్తూ, మరొక సిద్ధం అనే నినాదంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన ఎన్నికల శంఖారావం పూరించిన దానికి సంబంధించి అది ఒక క్రమ పద్ధతిలో పక్కా ప్రణాళికతో జరుగుతూ ఉంది. ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఫస్ట్ సిద్ధం సభకు సంబంధించి మొట్టమొదటి సభ విశాఖపట్నం పార్లమెంట్లోనే నిర్వహించడం జరిగింది. కాబట్టి ఏదైతే విశాఖపట్నం, ఏలూరు, అదేవిధంగా గుంటూరు, గతంలో అనంతపురం నాలుగు పార్లమెంటుల్లో సిద్ధం సభ మొదటి విడతలో జరగడం జరిగింది. మిగతా ఇరవై ఒక్క పార్లమెంటులోని కూడా ఇప్పుడు ఇడుపులపాయలో స్టార్ట్ చేసి కడప పార్లమెంటు దగ్గర నుంచి మొదలుపెట్టి రేపు శ్రీకాకుళం పార్లమెంట్లో జరుగుతోంది. ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి సంబంధించి ఒక మీటింగ్ జరుగుతూ ఉంది. సిద్ధం సంబంధించి మేమంతా సిద్ధం కావచ్చు, సిద్ధం కావచ్చు, ఒకే ప్యాటర్న్లో జరుగుతున్న సమావేశాలు ఇవన్నీ కూడా క్యాడర్ని, ప్రజల్ని కూడా ఎన్నికల సమాయత్తం చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్ని, చేసిన మంచిని, చేయబోయే మంచిని, చేయబోయే అభివృద్ధిని, చేయబోయే సంక్షేమాన్ని వివరిస్తూ, కాబట్టి విశాఖపట్నానికి సంబంధించి మా అభ్యర్థన మేరకు వాస్తవానికైతే విశాఖపట్నం అనేది ప్రోగ్రామ్ ఆల్రెడీ గతంలో అయ్యింది. మా అందరి అభ్యర్థన మేరకు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ దేశ చరిత్రలోనే ఏ యాత్ర కూడా, ఏ రోడ్ షో కూడా విజయవంతమైన విధంగా ఈరోజు విజయవంతమైంది మేమంతా సిద్ధమనే బస్సు యాత్ర. అందులో భాగంగా మేమందరం కూడా అభ్యర్థన మేరకు రేపు సిటీలో ప్రవేశిస్తున్నారు. మీటింగ్ సంబంధించి ఆల్రెడీ మీటింగ్ అయ్యింది. భీమిలి నియోజకవర్గంలో విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఏడు పార్లమెంట్కి సంబంధించి మేమందరం కూడా ఇక్కడ అభిమానులు, నాయకులు పార్టిసిపేట్ చేసి లక్షలాది మందితో లక్షలాది మందితో మేము సిద్ధం సభ అనేది భీమిలి కాన్స్టిట్యున్సీలో ఆల్రెడీ జరగడం జరిగింది. కాబట్టి సమయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఎన్నికల ప్రచారంలో సంబంధించి ఇంకా ఇరవై ఇరవై నాలుగు రోజులు మాత్రమే మనకి ప్రసార ఇరవై ఇరవై ఒక్క సారీ ఇరవై ఇరవై రోజులు మాత్రమే ప్రసారానికి మన సమయం ఉంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మిగతా పార్లమెంట్ ఏదైతే పార్లమెంట్లో సమావేశాలు జరగలేదో ఆ పార్లమెంట్లోనే మీటింగ్స్ జరుగుతాయి. రెండోది, మళ్ళీ మళ్ళీ దొండపర్తి జంక్షన్ నుంచి మహారాణి పార్లర్ వరకు కూడా ఉత్తర నియోజకవర్గం సంబంధించిన రోడ్ షో జరుగుతుంది. మళ్ళీ మహారాణి పార్లర్ దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి అందరితోని కూడా అభివాదం చేయటం, ఏదైనా ఎవరైనా రిప్రజెంటేషన్స్ ఉంటే బస్ డోర్ దగ్గర నుంచి అందరూ కూడా చూసాం బస్ యాత్ర ఏ విధంగా జరుగుతుంది అనేది. రోడ్ షోలో భాగంగా ఎవరైనా రిప్రజెంటేషన్ ఉంటే వారిని పలకరించి ఆ రిప్రజెంటేషన్స్ అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది. మహారాణి పాలన దగ్గర గ్యాదరింగ్ పాయింట్ దగ్గర నుంచి అందరితో అభివాదం చేసిన తర్వాత మళ్ళీ సత్యం జంక్షన్ వరకు కూడా సత్యం జంక్షన్ వరకు కూడా నార్త్ యువత ఆధ్వర్యంలో, నార్త్ నియోజకవర్గానికి సంబంధించిన యువజన యువజన విభాగం ఆధ్వర్యంలో భారీ బైక్ ర్యాలీ ద్వారా సత్యం జంక్షన్ దగ్గరికి జగన్మోహన్ రెడ్డి గారికి అక్కడి నుంచి ఆయనతో పాటు ఫాలో అవడం జరుగుతుంది. సత్యం జంక్షన్ దగ్గర నుంచి ఈస్ట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన క్యాడర్ కానీ, ఈస్ట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన శాసనసభ అభ్యర్థులు కానీ వాళ్ళు రిసీవ్ చేసుకుని ఈస్ట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి బహుశా ఏదైతే ఎంవీపీ డబుల్ రోడ్ ఉందో ఆ డబుల్ రోడ్ ప్రాంతంలో గ్యాదరింగ్ పాయింట్ ఉంటుంది. అది కంప్లీట్ చేసుకుని నైట్కి రేపు సాయంత్రం మధురవాడ ప్రాంతంలో సీఎం పోతిన మల్లేపాలెం ప్రాంతంలో గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క స్టే ఉంటుంది. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అభిమానులకు, ప్రజలకు మా యొక్క విజ్ఞప్తి, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న వెనుకబడిన వర్గాల వారి సంక్షేమం కోసం ప్రజలు ఇచ్చిన అధికారాన్ని ప్రతిక్షణం కూడా ప్రజాహితం కోసం వెచ్చిస్తూ ఎన్నికలకు ముందు ఆయన విడుదల చేసిన మేనిఫెస్టోని ఒక పవిత్ర గ్రంథంగా భావించి నిజాయితీతో, నిబద్ధతతో ఈరోజు సుపరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారికి అన్నిటికంటే కూడా ముఖ్యంగా అన్నిటికంటే కూడా ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంతంలో అపారమైన వనరులు ఉన్నాయి. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా సౌమ్యులు, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మంచివారు, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అభివృద్ధిని కాంక్షించేవారు. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా ఉత్తరాంధ్ర ప్రాంతానికి ఎవరు బతుకు తెరువు కోసం వచ్చినా సరే ఆదరించి, అభిమానించి వారిని అభ్యున్నతి సాధించడం కోసం కూడా సహాయ సహకారాలను సోదరభావంతో సహాయ సహకారాలు అందిస్తారు. అలాంటి ఉత్తరాంధ్ర ప్రాంతానికి పరిపాలనా రాజధానిగా చేయటం ద్వారా ఈ ప్రాంతాన్ని, ఈ ప్రాంత ప్రజలు కోరుకున్న దానికంటే కూడా మిన్నగా రేపు భవిష్యత్తులో కార్యాచరణ రూపొందించి, ముఖ్యంగా విశాఖపట్నాన్ని అభివృద్ధి కార్యాచరణ రూపొందించి అభివృద్ధి చేయడంతో పాటు ఈ ప్రాంతాల్లో ఉన్న సుదీర్ఘమైన తీర ప్రాంతాన్ని సద్వినియోగపరుచుని బ్లూ ఎకనమీ బ్లూ ఎకనమీని సృష్టించడం ద్వారా ఉత్తరాంధ్ర అభివృద్ధి ద్వారా కేవలం ఉత్తరాంధ్ర ప్రాంతానికే కాదు, యావత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఆర్థికంగా పరిపుష్టత తీసుకొచ్చే విధంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరచాలి. ఏదైతే సముద్రయానం ఉందో, పోర్ట్స్ కావచ్చు, ఫిషింగ్ హార్బర్స్ కావచ్చు, వీటన్నిటిని కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి ఈ పోర్ట్స్కి, ఫిషింగ్ హార్బర్స్కి కూడా ఇండస్ట్రియల్ కారిడార్స్ అనుసంధానం చేసి ఎంఎస్ఎంఈ పార్క్స్ నిర్మాణం చేసి IT కం ఐటీకి సంబంధించి పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొచ్చి తద్వారా విశాఖపట్నాన్ని ఈ ప్రపంచ పటంలో శిఖరాగ్రాన్ని నిలపాలని ఈరోజు ముఖ్యమంత్రి గారు తపన తాపత్రయపడుతూ ఉన్నారు. పరిపాలనా రాజధాని విషయంలో కావచ్చు. కాబట్టి ఇలాంటి ఆయన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. ఏదైతే గతంలో జరిగిన ఒక సందర్భంలో ఒక మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో, నేను రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత రేపు రెండు వేల ఇరవై నాలుగులో నేను ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం విశాఖపట్నంలోనే చేస్తానని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. ఇది మనందరికీ కూడా శుభసూచకం. ఈ ప్రాంతంలో ఉన్న బిడ్డలకి బంగారు భవిష్యత్తుకి రేపు అది రాచబాట వేసే మార్గం. కాబట్టి మీడియా మిత్రుల ద్వారా విశాఖపట్నంలో ఉన్న ప్రజలందరినీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఉత్తరాంధ్ర ప్రాంత అభివృద్ధి కోసం, ముఖ్యంగా ఉత్తరా విశాఖపట్నం అభివృద్ధి కోసం ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకుల ఉపాధి ఉద్యోగ అవకాశాల కోసం అహర్నిశలు కూడా పాటుపడుతున్న జగన్మోహన్ రెడ్డి గారికి రేపు జరుగుతున్న మేమంతా సిద్ధం బస్సు యాత్రలో వేలాదిగా పాల్గొని ఆ బస్సు యాత్రని విజయవంతం చేసి జగన్మోహన్ రెడ్డి గారి సంఘీభావం తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని సమర్థించి మన ప్రాంత అభివృద్ధికి మనమే బంగారు బాటలు వేసుకోవాలని నేను మీడియా మిత్రుల ద్వారా, మీడియా ద్వారా విశాఖ ఉత్తర నియోజకవర్గంలో కానీ విశాఖపట్నంలో ఉన్న ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఉన్నాం అని తెలియజేయటం కోసం ఈరోజు చాలామంది బస్సు యాత్ర గురించి ఎదురు చూస్తున్నారు. అలాంటి తరుణంలో రేపు గోపాలపట్నం పెట్రోల్ బంక్ దగ్గర బయలుదేరిన బస్సు యాత్ర మూడు గంటల పదిహేను నిమిషాలకు ఎన్ఏడి జంక్షన్, రేపు మూడున్నరకి మూడు గంటల ముప్పై నిమిషాలకు రేపు మధ్యాహ్నం కంచరపాలెం మెట్టు కంచరపాలెం మెట్టు దగ్గర నుంచి ఎన్ఏడి జంక్షన్ దగ్గర నుంచి విశాఖ ఉత్తర నియోజకవర్గం తరపున ఎన్ఏడి జంక్షన్ నుంచి కంచరపాలెం మెట్టు వరకు కూడా విశాఖ ఉత్తర నియోజకవర్గం తరపున జగన్మోహన్ రెడ్డి గారికి భారీ రోడ్ షోతో రేపు మేము స్వాగతం పలకబోతా ఉన్నాం. కంచరపాలెం మెట్టు దగ్గర గ్యాదరింగ్ పాయింట్ ఉంది. గ్యాదరింగ్ పాయింట్లో అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు బస్సు టాప్ నుంచి అభివాదం చేసి అభివాదం చేస్తారు. తర్వాత మూడు గంటల నలభై ఐదు నిమిషాలకు రైల్వే న్యూ కాలనీ ఏదైతే కొత్తగా న్యూ కాలనీ జంక్షన్ డెవలప్ చేశామో ఒక రైల్ ఇంజిన్ సింబల్తో రైల్వే న్యూ కాలనీ జంక్షన్కి, నాలుగు గంటలకు దొండపర్తి జంక్షను, అక్కడ రైల్వే న్యూ కాలనీ జంక్షన్ నుంచి south receiving point south constituency సంబంధించి కంచరపాలెం మెట్టి దగ్గర నుంచి కంచరపాలెం మెట్టి దగ్గర నుంచి కూడా సౌత్ నార్త్ గర్ల్స్ రిసీవ్ చేసుకుని రైల్వే న్యూ కాలనీ జంక్షన్ దగ్గర.